శంకారామం అంటునే శంఖమంటునే జయం జయం కలగని కాక అని గతుణ్ణి నేను ప్రార్థన చేస్తున్నా మనం ఏది ఆశిస్తున్నామో ఏది అపేక్ష పెడుతున్నామో అది జయం కలగని ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మన హిందూ సింధు సంస్కృతికి అటువంటి హిందువులందరూ కూడా హిందూ దేశానికి వస్తే చాలు ఇక్కడ ఒక దేవలోకము అనేటువంటిది ఇప్పటికీ కూడా ఎంతో మంది యూరోపియన్స్ చెప్తూ ఉంటారు అటువంటి హిందూ రాష్ట్రంలో మనమంతా పుట్టామంటే మన భాగ్యం అత్యంత అద్భుతమైనటువంటి భాగ్యం మనకు ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఎన్ని పుణ్య నదులు ఉన్నాయి ఎన్ని పర్వతాలు ఉన్నాయి అటువంటి అవతార రూపమే ఇక్కడికి భగవంతుడు ఇక్కడి ఎన్నుకున్నాడు ఈ ఒక ఈ భూమిని ఈ భారత భూమిని ఎన్నుకున్నాడు తన యొక్క అవతారాల కోసం అటువంటి అవతార భూమి అయినటువంటి భగవంతుడే వేరు మనిషి రూపంతో వచ్చి ధర్మాన్ని ప్రచారం చేశాడు అటువంటి ధర్మాన్ని నిలుపుకోవటము మనమైతే కర్తవ్యం అది ఒక్కొక్క ఒక్కొక్క పల్లెలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఆలయము అప్పుడుండేటువంటి మహారాజులు కాని అప్పుడు దాతలు కానీ కట్టించినటువంటి ఆలయాలు ఎన్నో మహిమలు జరిగినటువంటి ఆలయాలు ఎన్నెన్నో ఉన్నాయి అవన్నీ కూడా మనం రక్షణ చేసుకునేటువంటిది స్వతహా రక్షణ చేసుకునేటువంటి బాధ్యత మన మీద పడింది అని మళ్ళీ మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను మన సంప్రదాయాన్ని మర్చిపోకూడదు అందరూ నొచ్చడికి బొట్టు పెట్టుకోండి మన సంప్రదాయం అది మనది ఇక్కడికి చూస్తే మనల్ని చూస్తే సంతోషపడేటువంటి ఇతర దేశస్తులు ఇక్కడ పరిగెత్తుకొని వస్తూ ఉంటారు అటువంటి సందర్భం అందరికీ కుదిరింది మనమంతా హిందువులు దైవ భక్తులు మనమందరూ కూడా ఆ జనమే చేయడం అయిన తర్వాత మనమందరూ కూడా ఈ ఒక లెక్క మనకు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మనకు అంటేనే మనకి అదే హ్యాపీ న్యూ ఇయర్ మనకు వేరే వేరే హ్యాపీ న్యూ ఇయర్ మనం చేయకూడదు కేకులు కట్ చేసుకుంటారు కేకులు కట్ చేసుకుంటూ మహానుభావులు మీకు ఎంత అదృష్టం అటువంటి వాళ్ళ మహానుభావులు అందరినీ దర్శన చేసే యోగం మనందరికీ కలిగిందే ఆ శ్రీరామచంద్రుడు కలిగించాడు అని అంటూ ఆ దత్తుడి కృప కలగని ఈ రోజు ఏమేమి హైందవ ధర్మం ఈ కార్యక్రమం వేసుకున్నారు వాళ్ళకి దిగ్విజయం కలగని అని అంటూ ఈ పిలుపు అక్కడికి దిగంతానికి వెళ్ళని అక్కడికి ఉండేటువంటి ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరికీ కూడా వెళ్ళని మన యొక్క ప్రార్థన పరమాత్మకి వెళ్ళని అని మనం అందరూ గ్రూప్ గా ఎందుకు భగవంతుడి భగవంతుడిని స్మరణ చేయటం అంటే అందరూ చేరేటువంటి శక్తి ఇక్కడ అరవై ఏళ్ళు ఉంటుంది ఇక్కడ ఇక్కడ ఈ రోజు జై హనుమానకి అని అంటూ జై వీర హనుమానుకి ఇది నలభై ఏళ్ళు ఉంటుంది ఈ శబ్దం అంతా అటువంటి రికార్డ్ అయిపోయింది అటువంటి భారత భూమిలో మనము కొన్ని కోల్పోతున్నాం కోల్పోకూడదు మన హక్కును మనం సాధించుకోవాలా అని అంటూ మన ధర్మాన్ని మనం పాలించుకుందాం అని ఇప్పుడే రెండు ప్రతిష్ట చేసుకుని వచ్చాము మళ్ళీ ఇంకా రెండు ప్రతిష్టలకు ఇప్పుడు వెళుతున్నా బయలుదేరుతున్నా మధ్యలో అంతరాయం కలిగించాను చాలా మహాత్ములు మాట్లాడేటువంటి సందర్భం ఉన్నాయి దానికని ముందే నా మీద ప్రేమతో నాకు ఈ రెండు నిమిషాలు కల్పించారు మీ అందరికీ నేను జీవిస్తున్నా దత్తుడి భగవంతుడు మీ అందరినీ మంచిగా చేయని చల్లగా ఉండని ఈ ఎండలో కూడా మీరు ఉన్నారంటే మీ ఎంత శ్రద్ధ మీకు అనేది బాగా తెలుస్తుంది మరి వేదిక మీద ఉండేటువంటి మహాత్ములందరికీ కూడా చేయొక్క అందరికీ ఒక్క పని మందులు అలుస్తాడు చేయటిపై చతుర్ అందరూ కూడా వాళ్ళ ఒక్కొక్క పలుకుని కూడా మనం ధ్యాపం చేసుకుందాం అనుకున్నట్టు ఈ హైందవ ధర్మం ఈ శంకరం ఎట్లా ఈ వీళ్ళ కార్యక్రమం అనుకుంటున్నారు వీళ్ళు అనుకున్నారు సంకల్పం చేశారు వీళ్ళకు జయం కలగని వాళ్ళు కలిగితే నమ్ము కలిగినట్టే జయం అందరికి జయం కలగని అని దత్తు నేను వేడుకుంటూ ఆ జగన్మాతను వేడుకుంటూ ఇక్కడ అమ్మవారి క్షేత్రంలో ఉన్న మనం అమ్మను వేడుకుంటూ జై గురుదత్త శ్రీ గురుదత్త